ఎమ్మెల్యే నారాయణ గారి నాయకత్వం జిందాబాద్. తెలుగుదేశం పార్టీ ఇప్పటికే లేట్ అయిపోయింది. అభివృద్ధి ప్రదాత పొంగూరు నారాయణ గారి నాయకత్వం జిందాబాద్. తెలుగుదేశం పార్టీ జిందాబాద్. జిందాబాద్. తెలుగుదేశం పార్టీ జిందాబాద్. అభివృద్ధి ప్రదాత పొంగూరు నారాయణ గారి నాయకత్వం. అభివృద్ధి ప్రదాత పొంగూరు నారాయణ గారి నాయకత్వం.
స్టోర్లో
అది అటు లైటింగ్ అది వేయాల్సింది కొంచెం.
నాగేశ్వరరావు.
సార్, సార్, నోట్ చేస్తాను.
అది నోట్ చేసుకో.
అమ్మా, ఇలా చూడాలి.
కార్పొరేటర్ అది ఆన్ కూడా.
వస్తున్నా, వస్తున్నా.
ఇదే పడుతుంది.
Sir, okay sir.
మార్చాలి.
సతీష్ అన్న, చూసుకో.
పవర్ కూడా బ్రేక్ అవుతుంది.
గ్యాప్ ఇచ్చా తీసుకో.
ఒక 15 రోజులు వచ్చి.
సార్, ఇటు sir. Sir, okay sir.
Sir, ఇటు చూడండి.
Sir, okay sir.
Okay sir.
తర్వాత ఈ సపరేట్గా ఉంది కాబట్టి దాన్ని చేయించు.
సపరేట్.
బాగా అతికిచ్చారు. ఇటు చూడండి. అలా ఇచ్చోండి sir. Okay sir, okay sir.
ఈరోజు రాష్ట్రంలో ఇది మంచి ప్రభుత్వం అనే నిదానంతో ప్రతి ఇంటికి ఈరోజు అధికారులు, ప్రజాప్రతినిధులు పోయి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అయితే ఇది మంచి ప్రభుత్వం అనే దానికి ఎందుకు అంటున్నామంటే, అంటే మంచి ప్రభుత్వం అన్న తర్వాత చెప్పాలి కదా ఎందుకనేది. ఆ విషయాల్ని ప్రతి ఒక్కరికి చెప్పడం. ఎందుకంటే 100 రోజులు జరిగింది, కేవలం 100 రోజులే. ఖజానా ఖాళీ, ఖజానాలో పైసా లేదు, 10 లక్షల కోట్ల రూపాయల అప్పు. ఈ రాష్ట్ర పరిస్థితి ఏంటంటే ఖజానాలో సున్నా, 10 లక్షల కోట్ల రూపాయల అప్పు. అయినప్పటికీ మాట ఇచ్చిన ప్రకారం మా ముఖ్యమంత్రి మాట తప్పకూడదని సుమారుగా 66 లక్షల మంది పేదలు, నిరుపేదలకు ఈరోజు పెన్షన్స్ ఇస్తున్నారు. 66 లక్షల మందికి, ఒకరికిద్దరు కాదు. ఈ రాష్ట్రంలో 5 కోట్ల మంది ప్రజలుంటే దాంట్లో 66 లక్షల మందికి ఈరోజు పెన్షన్స్. అది కూడా అంతకుముందు 3,000 ఉంటే ఒకేసారి 4,000 చేశారు. ఎలక్షన్ ముందు మాట చెప్పారు, నేను 4,000 చేస్తాను, 1,000 రూపాయలు పెంచారు. అంతేకాకుండా 3 నెలలు అరియర్స్ ఇస్తానని ఫస్ట్ మంత్లో 7,000 రూపాయలు ఇచ్చారు. అంతేకాకుండా అధికారుల ద్వారానే జగన్మోహన్ రెడ్డి వీలు కాదని ఇవ్వాల. మంచి సమ్మరు, మంచి ఎండ, ఆ ఎండలో అధికారుల దగ్గర ఇచ్చుడొచ్చు, మీరంతా సచివాలయం మీరు రండి ఆడ తీసుకోండి అని పెట్టాడు. అదే చంద్రబాబు నాయుడు ఈరోజు చక్కగా ప్లాన్ చేసి అధికారుల ద్వారా, ప్రజాప్రతినిధుల ద్వారా 1వ తేదీ పెన్షన్ ఇస్తున్నారు వాళ్ళ ఇంటి వద్దే. అంతేకాదు 1వ తేదీ కానీ ఆదివారం కానీ ఏదైనా ఫెస్టివల్ వస్తే ముందు రోజు, పోయిన నెల 31వ రోజు ఇచ్చాం, 31వ తేదీ ఇచ్చాం. ఇలా ఈరోజు 4,000, వికలాంగులైతే 6,000, అదేవిధంగా బెడ్ మీద ఉండి పెరాలసిస్ అటాట్ వచ్చి అటెండర్ సపోర్ట్ కావాలంటే 15,000 ఇస్తున్నారు. ఇది ఒక చరిత్ర. ఎందుకంటే ఖజానా ఖాళీ, 10 లక్షల కోట్ల రూపాయల అప్పు. ఇలా ఈరోజు ఈ 100 రోజుల్లో చేయడం జరిగింది. అంతేకాకుండా యువత ప్రతి తల్లిదండ్రులు కోరుకునేది వాళ్ళ అబ్బాయి మంచి ఉద్యోగం చేయాలను, లేదంటే మంచి వ్యాపారం చేయాలను ఉంటుంది ఖచ్చితంగా. ఎంతోమంది ఈరోజు చదువుకొని నిరుద్యోగులకు ఉంటే ఈరోజు 16,437 పోస్టులకి యాక్చువల్గా మెగా డిఎస్సిని అనౌన్స్ చేయడం జరిగింది. ఇది ఖజానా ఖాళీ, 10 లక్షల కోట్ల అప్పు అయినప్పటికీ చేయడం జరిగింది. ఎందుకంటే ఎలక్షన్స్కి ముందు మాట ఇచ్చారు, మాట తప్పకూడదు అనే విధంగా.